ఒక నాణ్యానికి రెండు కళ్ళు, రెండు వైపులా ఒకటి సంక్షేమం, అభివృద్ధి. ఎట్ the same time ఈ డెవలప్మెంట్లో కూడా ప్రజా సంక్షేమాన్ని ఆలోచించుకోవడం జరగాలి. హైదరాబాద్ నగరాన్ని మన ముఖ్యమంత్రి గారు సుందరంగా తీర్చిదిద్దాలనుకుంటున్నారు మూసీ ప్రక్షాళనతో. మూసీ పక్కన ఉన్నటువంటి పేదవారికి ఎక్కడో చోట వారికి ఒక సౌకర్యాన్ని కల్పించి పోగొట్టుకున్న వాటన్నిటిని కూడా తిరిగి ఇవ్వగలిగినప్పుడు ఆ అభివృద్ధిని ఎవరు ఆపరు. అలాగే ట్రాఫిక్ నియంత్రణ చేయాలి, హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉందని చెప్పి మొదలుపెట్టారు. We welcome it, దాన్ని కోఆపరేట్ చేస్తాం. కానీ దానికి కొన్ని నామ్స్ ఉండాలి. వెంటనే ట్రాఫిక్ నియంత్రణ అని చెప్పి రోడ్డు పక్కన ఉన్నటువంటి ఫుట్పాత్ల మీద ఎన్నో సంవత్సరాలుగా జీవనోపాధి ఉంటున్నటువంటి వ్యక్తుల్ని ఆల్ ఆఫ్ ఎ సడన్ తీసేయటం కోసం పోలీసుల్ని పెట్టి ట్రాఫిక్ పోలీసుల చేత లాగించడం శ్రేయస్కరం కాదు. వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వారిని ఇంకో ప్రాంతానికి తరలించి అక్కడ మార్కెట్లని చేసి అదే ప్రాంతంలో ఈ యొక్క ఎవరైతే వీధి వ్యాపారులు ఉంటారో వాళ్ళందరికీ షెడ్లు కనుక ఇస్తే చాలా బాగుంటుంది. ముందు ట్రాఫిక్ పోలీసులు దురుస్తనాన్ని మానాలి. మా దగ్గర ఏదో రైట్ ఉంది కదా అని చెప్పి దాన్ని ఎగ్జిక్యూట్ చేయటంలో తరతమ భేదాల గురించి మర్చిపోతే కష్టమే.